సో మన జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ అధికారి గారు చెప్పినట్లు గ్రామాల్లో ఉన్న రైతు సోదరులు మీకున్నటువంటి వ్యవసాయ విస్తీర్ణంలో నీటి వసతి కొద్దిగా బాగా ఉండి సాంప్రదాయ పంటలు ముఖ్యంగా వరి, పత్తి, మిర్చి వేసుకునే బదులు పంట మార్పిడి చేసుకుంటూ ఏమాత్రం అవకాశం ఉన్నా నికరంగా ఆదాయం వచ్చేటటువంటి ఈ పామాయిల్ లాంటి పంటలు వేసుకోవటం.
మీరు అంతర పంటలు వేసుకున్నది కూడా నాలుగు వేల రెండు వందల చొప్పున నాలుగు సంవత్సరాలు మీకు డబ్బులు వస్తాయి. తర్వాత దీనికి ఇప్పుడు వీరు ఆల్రెడీ నాలుగు ఎకరాల మీద నాలుగు టన్నుల వరకు కటింగ్ కూడా అయింది. ఈ విధంగా చూసుకుంటే ఒక టన్ను ఇరవై వేల రూపాయల చొప్పున ఎనభై వేలు లక్ష రూపాయల దాకా వచ్చింది. ఈ పదిహేను రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది. పెద్ద రైతులు అయితే ఇంకా ఎక్కువ విస్తీర్ణం అయితే లక్షన్నర వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇరవై వేల రూపాయల చొప్పున. అంటే ఆలేర్లు తర్వాత మండలాల్లో ఆ పెద్ద ఇంకా ముదురు తోటలు ఉంటే ఏడు ఎనిమిది టన్నులు వస్తుంది. పోను పోను అది ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు వరి పొలం ఇతర పంటలాగా బాధలు లేవు. మీరు పామాయిల్ వేసుకుని దాంట్లో అంతర పంటగా మిర్చి వేయచ్చు, పత్తి వేసుకోవచ్చు, కంది, పెసర, మినుము, కూరగాయలు, అన్ని రకాల నూనె గింజలు, మన పొద్దుతిరుగుడు, నువ్వులు, ఆవాలు, వేరుశనగ అన్ని అన్ని పంటలు వేసుకోవచ్చు. నాలుగు సంవత్సరాల వరకు మీరు పంట తీసుకోవచ్చు. ఈ తర్వాత ఆరు సంవత్సరాల తర్వాత నీడనిచ్చే పంటలు కోకో అని ఉంది, అది కూడా కా కాయలు కాస్తుంది. మన పాల్వంచ ఉంది కదా, కొత్తగూడెం దగ్గర పాల్వంచ, అక్కడ పండుతుంది అంటే ఆయిల్ ఇక్కడ కూడా పండుతుంది, ఆల్రెడీ మీ పక్కనే పండుతుంది. యాభై వేల రూపాయల సబ్సిడీ గురించి నేను చెప్పట్లేదు. పంట మార్పిడి వల్ల రైతుకి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఒక తోట ఉందంటే ముప్పై సంవత్సరాల దాకా ఉంటుంది మీకు. ఇది ఒక కొమ్మ, ఒక కొడుకు కొమ్మ లాంటిది అనమాట. ఒక నీడైతే ఎట్లా ఇస్తుందో మీకు ఆసరాగా ఉంటుంది, ఎవరి మీద ఆధారపడిన అవసరం లేదు. రెండున్నర ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే ఆయిల్ పామ్ వేసుకోండి, దాంట్లో అంతర పంటలు వేసుకోండి. మీకు అన్ని రకాలుగా మీరు కట్టేది ఆరు వేల ఏడు వందలు డ్రిప్కి ఇటుకి మీ వాటా, ప్రభుత్వం ఇచ్చేది.